హాయ్ వివాస్, మనం వచ్చేసి గాంధీ మహాత్ముడు సాధన తెలుగు తోటలోనిది మూడవ వర్క్షీటు ఏపీ గవర్నమెంట్ది. గేయం ఆధారంగా నాలుగవ తరగతి గేయం ఆధారంగా క్రింది గేయ పాదాలకు పాదాలను సరైనటువంటి క్రమంలో రాయండి. గాంధీ మహాత్ముడు చకచకా నడవగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కంపించిపోయింది భూదేవి కంపించిపోయింది. క్రింది పేరాను చదవండి, ఖాళీల్లో సరైనటువంటి సమాధానాలని రాయండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వతంత్ర భారతావనికి మొట్టమొదటి గృహ మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో భారతదేశము ఐదు వందలు పైబడి స్వదేశీ సంస్థానాలుగా విభజించబడి ఉంది. వాటన్నిటినీ పటేలు చాకచక్యంగా భారతదేశంలో ఐక్యం చేశారు. అయినప్పటికీ హైదరాబాదు, జమ్మూ కాశ్మీరు జమ్మూ కాశ్మీరు సంస్థానాధీశులు స్వతంత్ర దేశాలుగా ఉంటామని తీర్మా భీష్మించారు. దేశ భారత్ భద్రతా దృష్ట్యా స్థానిక ప్రజల ఉద్యమంగా ఉద్యమం వలన సాహసోపేతమైనటువంటి నిర్ణయము చేసి సైనిక చర్య ద్వారా పటేల్ వచ్చేసి హైదరాబాదును భారతదేశంలో విలీనం చేశారు. ఉక్కు మనిషి అనేటువంటి బిరుదును కూడా పొందారు. స్వతంత్ర భారతావనికి మొట్టమొదటి గృహమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్. స్వాతంత్రము వచ్చే నాటికి మన దేశంలో ఎన్ని స్వాతంత్ర సంస్థానాలు ఉండేవి? ఐదు వందల సంస్థానాలు. హైదరాబాదు, జమ్మూ కాశ్మీరు సంస్థానాధీశులుగా స్వతంత్ర దేశాలుగా ఉంటామని భీష్మించారు. సర్దార్ పల్లె పటేల్ బిరుదు ఉక్కు మనిషి. విలీనము అనే పదానికి అర్థము కలిసిపోవడము. గేయం ఆధారంగా వాక్యాల్లో తప్పు ఒప్పులను గుర్తించండి. గాంధీ నవ్వినప్పుడు స్వరాజ్యము కన్నుల గట్టింది, కరెక్టు, ఒప్పు. గాంధీ గొంతు విప్పగా మోక్షము కరముల దొరికింది, తప్పు. గాంధీ చకచక నడవగా ప్రణవమున ప్రణవము గణగణ మ్రోగింది, తప్పు. గాంధీ బయలుదేరగా జగత్తు కలకల నవ్వింది, కరెక్టు, ఒప్పు.